అక్క హరిత, చెల్లి వెన్నెల ఇద్దరూ చెరుకులు మోసుకుంటూ వస్తున్నారు. సూర్యుడేమో తన ప్రతాపం చూపిస్తున్నాడు. దానికి తోడు చెరుకులు బరువుతో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు చాలా కష్టపడుతున్నారు. వెన్నెల, చాలా బరువుగా ఉందా? హా అక్కా, అవును, చాలా బరువుగా ఉందక్కా. అబ్బా అంటూ ఆయాసపడుతూ చెమటలు తుడుచుకుంటూ చెప్పింది చెల్లెలు. చెల్లెలి అవస్థ చూసి హరిత చాలా బాధపడింది. సరే, నువ్వు దించు, కాసేపు విశ్రాంతి తీసుకుని వెళ్దాం అనుకుని ఇద్దరు కూర్చున్నారు. కాస్త ఆయాసం తీర్చుకున్నారు. అక్కా, మన ఊర్లో కూడా చెరుకు దొరుకుతుంది కదా. రెండు ఊర్లు దాటి రావాలంటే చాలా కష్టంగా ఉంది అని చాలా అమాయకంగా అడిగింది వెన్నెల. హరితకి వెన్నెల బాధ అర్థమైంది. మన ఊర్లో చెరుకు ధర ఎక్కువ చెల్లి, అక్కడ కొంటే మనకి డబ్బులే మిగలవు. ఒక రూపాయి మిగిలాలంటే కొంచెం కష్టపడాలమ్మా అని చెల్లెలికి నచ్చజెప్పి అక్కడి నుంచి తీసుకెళ్ళింది. తర్వాత ఊరి మధ్యలో నిలబడి చెరుకు రసం అమ్ముతూ ఉండేవారు. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా హరిత చెరుకు రసం అమ్ముతూ ఉండేది. చెరుకు రసం, తీయ తీయటి చెరుకు రసం, రావాలమ్మా రావాలి అంటూ ఎండలో కూర్చొని అరుస్తూ అమ్ముతూ ఉండేది. ఈ సమయంలో వెన్నెల ఇంట్లో అన్ని పనులు చూసుకొని వంట చేసి హరిత దగ్గరికి తీసుకెళ్లేది. హరిత, వెన్నెల ఇద్దరు కలిసి ఆ బండి దగ్గరే భోంచేసేవారు. తర్వాత హరిత ఏమో వెళ్ళిపోయేది. మళ్ళీ వెన్నెల కూర్చుని చెరుకు రసం అమ్మేది. రావాలమ్మా రావాలి, అయిపోతుంది, చివరిగా ఒకటే ఉంది, త్వరగా రావాలి అని చలాకీగా మాట్లాడుతూ ఉండేది. ఇలా ఇద్దరు కష్టపడుతూ ఆ వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. రాత్రిపూట భోజనం చేసిన తర్వాత ఇద్దరు కూర్చునేవారు. ఎండకి అందరూ ఐస్ అడుగుతున్నారు చెల్లి, మనం కూడా ఐస్తో చెరుకు రసం అమ్ముదాం అంటూ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు మాట్లాడుకునేవారు. ఇలా వారి వ్యాపారం ముందుకు సాగుతూ ఉండేది. అలా జరుగుతూ ఉండగా వీళ్ళు చెరుకు రసం అమ్మే దగ్గర కూల్ డ్రింక్ షాప్ పెట్టారు. దాంతో చెరుకు రసం వ్యాపారం తగ్గింది. అక్కడ రకరకాల కూల్ డ్రింక్స్ ఉండడంతో జనాలందరూ ఆ షాప్కి ఎగబడ్డారు. ఇద్దరక్కా చెల్లెళ్ళు దాని గురించి ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. హా, మన వ్యాపారం పూర్తిగా తగ్గిపోయింది. ఏం చేయాలో అర్థమే కావట్లేదు. సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా ఉంటుందక్కా, ఆలోచిద్దాం.
ఏం ఆలోచించాలో ఏంటో, మూడడుగులు ముందుకేస్తే నాలుగడుగులు వెనక్కేస్తున్నాం. ఏం అర్థం కావట్లేదు వెన్నెల. మూడడుగులు ముందుకు వేస్తున్నామని తెలుస్తుంది కదా అక్కా, గట్టిగా ప్రయత్నిస్తే ఐదడుగులు ముందుకేస్తాం అని అక్కకి కొంచెం ధైర్యం చెప్పింది వెన్నెల. ఇద్దరు కలిసి వ్యాపారం ఎలా పుంజుకునేలా చెయ్యాలో అని ఆలోచిస్తున్నారు. కాని ఏం చేయాలో అర్థం కాలేదు. ఇద్దరు కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళకి మిగిలున్న ఒకే ఒక ఇంటిని తాకట్టు పెట్టాలని నిర్ణయించుకొని అదే వీధిలో ఉన్న రామ్లాల్ గారి దగ్గరికి వెళ్లారు. రామ్లాల్కి జరిగిందంతా చెప్పి ఇంటి పత్రాలు ఇచ్చారు.
చూడండి, నాది మీది కష్టాన్ని చూసి జాలి మాత్రమే పడతాది, డబ్బులు మాత్రం వడ్డీకిస్తుంది.
ఆ వడ్డీకే ఇవ్వండి
ఒక్క సంవత్సరం మాత్రమే నేను ఊరుకుంటాను. లెక్క దాటితే నాది ఇంటిని జప్తు చేస్తుంది. తర్వాత మీది ఆలోచించుకోండి.
అంటూ ఉన్నదున్నట్టు చెప్తాడు. అక్కా చెల్లెలికి వేరే దారిలేక ఇంటి పత్రాలిచ్చి డబ్బు తీసుకున్నారు. వెంటనే చెరుకు రసం బండి తీసేసి మంచి షాప్ తీసుకున్నారు. మంచి మంచి లైటింగ్తో ఆ షాప్ని అందంగా డెకరేట్ చేశారు. దీనికి ఒక మంచి బోర్డు కూడా పెడదాం చెల్లి అనుకొని రంగురంగుల బోర్డు కూడా ఏర్పాటు చేశారు. కొంచెం కొత్త షాప్ కావడంతో అందరైతే కొన్ని రోజులు ఎగబడ్డారు. అక్కా, ప్రతిరోజు మనం కాంటెస్ట్ కూడా పెడదాం, గిఫ్ట్స్ కూడా ఇద్దామక్కా అంటూ అర్థం పర్థం లేని ఆఫర్లు ప్రకటించారు. ముందు కొన్ని రోజులైతే బాగానే సాగింది. కానీ మళ్లీ వాళ్ళ వ్యాపారం తగ్గిపోయింది. ఏంటక్కా ఇలా అయింది? ఆ నేను కూడా అదే ఆలోచిస్తున్నాను చెల్లి అని అక్కా చెల్లెళ్ళు మాట్లాడుకుంటూ రోడ్డు మీద నడుచుకుంటూ వస్తున్నారు. ఇంతలో ఎదురుగా రామ్లాలొచ్చాడు.
మీది సమయం దగ్గర పడుతోంది, చూసుకోండి.
అంటూ హెచ్చరించి వెళ్ళిపోయాడు. అక్కా చెల్లెలకి ఏం అర్థం కాలేదు. అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక ముసలావిడ అక్కా చెల్లెలకు ఎదురొచ్చింది. అమ్మా, ఆకలిగా ఉంది, దానం చెయ్యండి అంటూ దీనంగా అడిగింది. ఈ రోడ్డు మీద ఏముంటుందమ్మా, ఇంటికి రండి అని చెప్పి ఇద్దరూ ఆ ముసలావిణ్ణి ఇంటికి తీసుకెళ్లారు. ఆమెకు కడుపు నిండా భోజనం పెట్టి పంపించారు. తర్వాత వీరికి ఈ ముసలావిడ గురించి గుర్తే పట్టలేదు. వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. కొన్ని రోజులు మందకొడిగానే వ్యాపారం సాగుతోంది. అక్కా చెల్లెళ్ళు అలా అలా లాక్కొస్తున్నారు. రామ్లాల్ ఇచ్చిన టైం అయిపోవడంతో జప్తు చేయడానికి ఇంటికొచ్చాడు. సేటు, ఇంకొక్క రెండు నెలలు టైం ఇవ్వండి
రెండు నెలలు కాదు, రెండు రోజులు కూడా టైం ఇవ్వను.
అని నిర్దాక్షిణ్యంగా వాళ్ళ సామాన్లు బయటకేసేశాడు. ఎవ్వరికీ ఎదురు చెప్పడానికి ధైర్యం లేదు. దాంతో అందరూ అలాగే చూస్తూ ఉండిపోయారు. హరిత, వెన్నెల ఇద్దరు సామాన్లు తీసుకుని రోడ్డు మీద పడ్డారు. అక్కడ రోడ్డు పక్కన చిన్న గుడారం వేసుకున్నారు.
చూస్తుండగాని జీవితం మొత్తం నాశనం అయింది. నా వల్లే నాశనం అయింది, నన్ను క్షమించక్కా. ఇందులో నీదేముంది చెల్లి, మన తలరాత అలా ఉంది అంటూ వాళ్ళ కష్టాల గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలోనే ముసలావిడ అక్కడికొచ్చింది. అమ్మా, ఈరోజు రాత్రి ఇక్కడ పడుకోవచ్చా? మాకే ఉండడానికి ఇక్కడ ఇల్లు లేదు, మీరెక్కడ పడుకుంటారు? చిన్నతనంలోనే చిరగ్గా చెప్పింది. పక్కనే ఉండి ఇదంతా హరిత చూస్తూ ఉంది. పోనీలేవే, మన దగ్గర తలదాచుకుంటుంది, రా అమ్మా పడుకో అని కొంచెం మానవత్వంతో ఆలోచించి చెప్పింది. ఆ ముసలావిడ సంతోషించి ఆ గుడారంలో పడుకునింది. హరిత, వెన్నెల ఇద్దరు బయట కూర్చొని వ్యాపారం గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. వీరి మాటలు వింటూ ముసలావిడ నవ్వుకుంటూ ఉంది. అలా మాట్లాడుకుంటూగానే అలాగే బయట కూర్చొని నిద్రపోయారు. తర్వాత రోజు చెల్లెలు వెన్నెల నిద్రలేచింది. నిద్రలేవగానే వెన్నెలకి ఆశ్చర్యం వేసింది. అక్కా, అక్కా అని అక్కని నిద్రలేపింది. హరిత తన కళ్ళు తానే నమ్మలేకపోయింది. ఎందుకంటే వాళ్ళ ఇల్లు అండర్ గ్రౌండ్ వాటర్లో ఉంది. ఏంటి ఇది? కొప్పతీసి మనం రాత్రి నిద్రలోనే చనిపోయామా ఏంటక్కా అంటూ అమాయకంగా ప్రశ్న అడిగింది వెన్నెల. నువ్వుండవే, నాకసలే మైండ్ పనిచేయట్లేదు అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా నవ్వుతూ ముసలావిడ బయటకొచ్చింది. నవ్వుతున్నావేంటి? నాకేం అర్థం కావట్లేదు. అండర్ వాటర్లో ఇల్లేంటి? గుడారం బంగ్లా ఎలా అయిపోయింది అంటూ అమాయకంగా అడిగింది. మీ మంచితనానికి నేనిచ్చిన బహుమతి ఇది. అసలు నువ్వెవరు అని వెన్నెల అమాయకంగా అడిగింది. నేను తపస్సులు చేసి వరాలు పొందాను. కల్మషం లేని వాళ్ళకి ఇద్దామని ఎప్పటినుంచో ఎదురుచూస్తున్నా. మీరు కష్టాల్లో ఉండి కూడా ఆకలి గురించి, నా ఆకలి గురించి ఆలోచించారు. మీకు నిలవలేడలేకపోయినా నన్ను ఆదరించారు. మీకంటే కల్మషం లేనివారు ఎవరుంటారు? అందుకే నేనిచ్చిన బహుమతి ఇది అంటూ చాలా ఆహ్లాదంగా చెప్పింది. అక్కా చెల్లెలకి ఇది అర్థమైనట్టే ఉంది, కాని అర్థమే కాలేదు. ఇది ఎండని లోపలికి రానివ్వదు. ఈత రాకపోయినా మీరు ఈ నీటిలో బ్రతకొచ్చు. ఇంటి గురించి పూర్తిగా వివరాలు చెప్పింది. అలాగే మా వ్యాపారం బాగుపడ్డానికి ఏదైనా సలహా ఇవ్వండవ్వా అని చాలా అమాయకంగా అడిగింది వెన్నెల. దానికి ముసలావిడ ఈ విధంగా సమాధానం చెప్పింది. మీకు కష్టపడే ఓపికుంది, మంచి మనసుంది, కావాల్సింది ఓపిక అంటూ వివరంగా చెప్పింది.
కొంచెం ఆదాయం తగ్గిందని అప్పు చేసి మరీ దుకాణం తెరిచారు. ఆడంబరాలతో పోయి విద్యుత్ దీపాలు పెట్టారు. అలా కాకుండా మీరు అమ్మే చెరుకు రసాన్ని కొంచెం కొంచెం మెరుగుపరిస్తే ఆదాయం పెరుగుండేది అని చెప్పి ముసలావిడ వెళ్ళిపోతూ ఉంటే వెన్నెల ఆపింది. మీరు మాతోనే ఉండొచ్చు కదా అని ప్రేమగా అడిగింది. మీలాగా కల్మషం లేని వాళ్ళు చాలామందున్నారు, వారిని కూడా ఆశీర్వదించాలిగా అని చెప్పి ముసలావిడ వెళ్ళిపోయింది. అక్కా చెల్లెలు అండర్ గ్రౌండ్లో ఉండే అండర్ వాటర్ హౌస్లో సంతోషంగా ఉండడం మొదలుపెట్టారు. అలాగే ఆ ముసలావిడ చెప్పిన సూత్రాన్ని ఫాలో చేస్తున్నారు. చెరుకు బండిని రోడ్డు మీద పెట్టి చెరుకు రసం అమ్మడం మొదలుపెట్టారు. అందులో కలర్స్ కలిపి రంగు చెరుకు రసం అమ్మారు. ఐస్ వేసి చల్లగా అమ్మేవారు. వీటితో పాటు కొబ్బరి నీళ్లు కలిపారు. రకరకాల పద్ధతుల్లో కస్టమర్స్ని అట్రాక్ట్ చేస్తున్నారు. మెల్లగా వ్యాపారం అయితే పుంజుకుంది. లాభాలు కూడా వస్తున్నాయి. దాంతో అక్కా చెల్లెలకి చాలా సంతోషం వేసింది. చెరుకు రసం అమ్ముకుంటూ అండర్ వాటర్ హౌస్లో ఆనందంగా జీవనం సాగిస్తున్నారు.